ఆదరంగా పెట్టండి పెట్టిన అన్నం పలకరిస్తూ పెట్టండి సమృద్ధిగా పెట్టండి కడుపు నిండా పెట్టండి ప్రేమతో పెట్టండి మనం పెడుతున్నాం వాళ్ళు తింటున్నారని వాళ్ళ మనసు గాయపడి చిన్నపుచ్చుకునేటట్టు అన్నం వడ్డించకండి అలాగే సర్వవర్ణ యథా పూజా ప్రాప్వంతి ప్రయోక్తవ్యా కామక్రోధ కామక్రోధవశాదీ అనేక వర్ణముల వారు భోజనం చేయడానికి వస్తారు వాళ్ళందరూ కొన్ని వేల మంది భోజనాలు చేస్తుంటారు కామమునకు క్రోధమునకు వైశ్యపడి ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించేటటువంటి సన్నివేశములు లేకుండా జాగ్రత్త పడడం కేకలేయడం దెబ్బలాడ్డం ఇలాంటివి ఏవీ జరగకూడదు నాకైతే అనిపిస్తుంది శ్రీరామాయణంలో బాలకాండలో అన్నదానం ఎలా చేయాలో దశరథ మహారాజు గారు చెప్పినటువంటి ఈ అంశాల్ని పెద్ద పెద్ద దేవస్థానాల్లో అన్నదానం చేస్తున్నామని చెప్పుకుంటున్న వాళ్ళని పిలిచి